Renu Desai నిత్యం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఎక్కువగా తన పిల్లలు అకీరా, ఆద్యలకు సంబంధించిన వీడియోస్ షేర్ చేస్తుంటారు. కానీ ఇటీవల మాత్రం తన ఇన్స్టాలో క్యూఆర్ కోడ్ షేర్ చేస్తూ విరాళాలు ఇవ్వాలి అంటూ కోరిందిమే. అంతేకాదు, ఈ పోస్ట్తో నెట్టింట వైరల్ అయ్యారు. Renu Desai విరాళాలు అడగడమేంటి అన్న ప్రశ్న అందరిలో తలెత్తేలా చేశారు. దాంతోపాటే ఆమె అకౌంట్ హ్యాక్ అయిందని ఇంకొంతమంది కమెంట్ చేశారు. అయితే ఆ క్యూఆర్ పోస్ట్ పై క్లారిటీ ఇచ్చింది Renu Desai. అందుకోసం ఓ వీడియో కూడా తన ఇన్స్టాలో పోస్ట్ చేసింది. కొద్ది రోజులుగా నా ఆరోగ్యం బాలేదు, అందుకే వీడియో చేయలేదు. కానీ మూడు వేల ఐదు వందలు కావాలి అంటూ పోస్ట్ పెట్టింది నేనే. నా అకౌంట్ను ఎవరూ హ్యాక్ చేయలేదు. నేను కూడా రెగ్యులర్గా డొనేట్ చేస్తాను. కానీ అప్పుడప్పుడు నాకు కూడా లిమిట్ ఉంటుంది. డొనేషన్స్కు నా డబ్బులంతా ఇచ్చేస్తే నా పిల్లల కోసం కావాలి కదా. నా వరకు సహాయం చేశాక ఇంకా బ్యాలెన్స్ కావాలంటే ఫాలోవర్స్ని అడుగుతున్నాను. యానిమల్స్, చిన్నారుల కోసం నేను విరాళాలు ఇస్తున్నాను. అదే నా ఫైనల్ టార్గెట్. త్వరలోనే వాటి కోసం ఓ షెల్టర్ నిర్మిస్తాను. అప్పుడు నేను అందరి నుంచి అధికారికంగా విరాళాలు సేకరిస్తాను. నా రిక్వెస్ట్కు రియాక్ట్ అయి మూడు వేల ఐదు వందలు పంపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అంటూ చెప్పుకొచ్చారు రేణు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది.
Three thousand five hundred request పెట్టింది నేను. నా అకౌంట్ హ్యాక్ అవ్వలేదు. But thank you for all who donated and thank you for all who thought the account is hacked and try to protect me. నిజంగా ఏ అయిపోతుంది, నేను రెగ్యులర్గా డొనేట్ చేస్తానే ఉంటాను. బట్ ఎప్పుడప్పుడు నా లిమిట్ కూడా ఒక నాకు మంత్లీ ఒక బడ్జెట్ ఉంటుంది డొనేషన్స్కి. నేను నా మొత్తం ఉన్న డబ్బు నేను ఇచ్చేస్తే నా కోసం, నా పిల్లల కోసం మిగలదు. సో నా పార్ట్ నేను చేసిన తర్వాత పైన ఏదైనా మిగిలితే, అవసరం ఉంటే అప్పుడే నేను I have started now days. మీరు చూస్తే లాస్ట్ టూ త్రీ మంత్స్లోనే స్టార్ట్ చేశాను. దీని ముందు నేనే కట్టేవాళ్ళు. నా తెలుగు కొంచెం క్షమించండి. సో అందుకనే ఈ మధ్య కాలంలో నేను రెగ్యులర్గా డొనేషన్స్ కానీ యానిమల్స్ హెల్ప్ ఎక్కువ చేస్తున్నాను. That is my final target, to do work for చిన్నపిల్లల తిండి కోసం and all the animals who need help. Dogs ఉన్నా, క్యాట్స్ ఉన్నా, ఆవులున్నా, ఎనీథింగ్. ఇంకా నేను వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నా షెల్టర్ కూడా కడతాను. అప్పుడు అఫీషియల్గా మీ దగ్గర నుంచి డొనేషన్స్ అడుగుతాను. కానీ మీరు టెన్షన్ పడద్దు, నా అకౌంట్ హ్యాక్ అవ్వలేదు.